Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ క్రోధినామ నూతన సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మకి స్వర్ణ కిరీట, చందన అలంకార శోభిత విశ్వరూప దర్శనంను భక్తులు దర్శించుకున్నారు. ఆలయంలోని ఆస్థాన మండపంలో కలశ స్థాపన చేసి సామూహిక లక్ష కుంకుమార్చన పూజలు జరిపించారు. ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి నేతృత్వంలో ఆలయ సహాయ కమిషనర్ ఈవో డబ్బుకుంట వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో ట్రస్టు సభ్యులు సహకారంతో నిర్వహించిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి పూజలు చేశారు. M L A Kiliveti Sanjeevaiah, task force S P Srinivasulu కూడా అమ్మని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్, ఈవో, ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ ప్రజలకు క్రోధినామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
కలశ ఆరాధనం. క్రోధినామ సంవత్సరం యుగాది పర్వదినం ఈ రోజున ఆరంభకాల సమయంలో ఓం ధూమకేతవే నమః. ఓం వక్రతుండాయ నమః. నమః. మహాగణాధిపతయే నమః. గోపాల కళ్యాణః ధనో ధాన్యో.
అందరికీ నమస్కారం. ఈ నియోజకవర్గ ప్రజలకు మరియు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ ముందుగా ఉగాది తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నేను సహాయ కమిషనరు మరియు కార్యదర్శిగా డబ్బుగుంట వెంకటేశ్వర్లు పనిచేస్తున్నాను. వినాయక స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి చందనాలంకరణ జరిగింది. అలాగే ఈరోజు లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం భక్తులు సామూహికంగా పూజ చేసుకుని వచ్చే భక్తులకు కూడా ప్రసాదాలు కానీ, ఏమైనా కీలేళ్ళు కానీ, దర్శనం కూడా ఇరు వీలుగా తొందరగా అయితే కూడా ఏర్పాట్లు చేయడం, మంచినీటి వసతి కానీ అన్ని ఏర్పాటు చేయడం తెలియజేయడం.
నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను.